Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్లో భాగంగా ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline, giving wings to India's youth. Giving అంటే ఇవ్వడం లేదా ఇస్తూ ఉండడం, వింగ్స్ రెక్కలు. గివింగ్ అంటే ఇవ్వడం, వింగ్స్ రెక్కలు. ఎవరికి ఇవ్వడం? టు ఇండియాస్ యూత్ అంటే భారతదేశం యొక్క, ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. యూత్ అంటే యువత, భారతదేశం యొక్క యువతకు రెక్కలు ఇవ్వడం. ఇది హెడ్లైన్ యొక్క సారాంశం. Giving wings to India's youth అంటే భారతదేశం యొక్క యువతకు రెక్కలు ఇవ్వడం. వివరాల్లోకి వెళ్తే, India's growth story has always been written by its Shram Shakti or labour power. India's growth story అంటే భారతదేశం యొక్క వృద్ధి కథ. ఇండియాస్ ఇంతకుముందే చెప్పుకున్నాం. భారతదేశం యొక్క గ్రోత్ స్టోరీ అంటే వృద్ధి కథ, గ్రోత్ అంటే వృద్ధి, స్టోరీ అంటే కథ. హ్యాస్ ఆల్వేస్ బీన్ రిటన్ రాయబడింది లేదా ఎవరో రాశారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇండియాస్ గ్రోత్ స్టోరీ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యాజ్ అనేది helping verb. India's growth story అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇండియాస్ గ్రోత్ స్టోరీ బదులు సింగులర్ బదులు ప్లూరల్ బహువచనం ఉంటే ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఆల్వేస్ ఎల్లప్పుడూ, బీన్ అనేది స్ట్రక్చర్లోనే ఉంటుంది, రిటర్న్ అనేది వి త్రీ. భారతదేశం యొక్క వృద్ధి కథ రాయబడింది లేదా రాశారు అని కూడా చెప్పొచ్చు. ఎవరు రాశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. మనకు గనక సబ్జెక్టు ఎవరు రాశారో తెలిసి ఉంటే అప్పుడు యాక్టివైజ్లో రాయాలి, సబ్జెక్ట్ ఎవరో తెలియనప్పుడు అది ప్యాసివైజ్లో రాయాలి. బై it's Shram Shakti, by అంటే చేత, ఇట్స్ అంటే దాని యొక్క. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. IT పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అంటే దాని యొక్క. చాలామందికి తెలిసి ఉండవచ్చు, ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. It's Shram Shakti are labour power. భారతదేశం యొక్క వృద్ధి కథను ఎల్లప్పుడూ దాని శ్రమశక్తి లేదా కార్మిక శక్తిచే రాయబడింది లేదా రాశారు అని కూడా చెప్పొచ్చు. శ్రమశక్తి అనొచ్చు లేదా లేబర్ పవర్ అని కూడా చెప్పొచ్చు. There has been a remarkable arc in India's economic progress over the past eleven years under Prime Minister Narendra Modi's leadership. There has been a remarkable arc in India's economic progress. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ దేర్ అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది వి త్రీ. ఇక్కడ బీన్ అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. చాలామందికి తెలియకపోవచ్చు. బిఈ బి అనేది వి వన్, వాజ్ అనేది వి టూ, బీన్ అనేది వి త్రీ. ఇంతకుముందు పైన చెప్పుకున్న స్ట్రక్చర్లో బీన్ అనేది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ఇక్కడ బీన్ అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేయడం లేదు. కానీ ఇక్కడ there has been అనే వాక్యంలో ఇక్కడ బీన్ అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. Be V one, was B two, been V three. There has been అంటే అక్కడ ఉంది, బీన్ అంటే ఉండడం. ఏ రిమార్కబుల్ ఆర్క్ అంటే ఒక గణనీయమైనటువంటి పురోగతి లేదా చెప్పుకోదగ్గటువంటి పురోగతి. ఇక్కడ రిమార్కబుల్ అంటే గణనీయమైన లేదా చెప్పుకోదగ్గ అని చెప్పొచ్చు. ఆర్క్ అంటే ఇక్కడ పురోగతి అని చెప్పొచ్చు. ఇన్ ఇండియాస్ ఎకానమిక్ ప్రోగ్రెస్, భారతదేశం యొక్క ఆర్థిక పురోగతిలో. ఇన్ అంటే లో, ఇండియాస్ భారతదేశం యొక్క ఎకా ఎకానమిక్ ప్రోగ్రెస్ ఆర్థిక ప్రగతి. Over the past eleven years గత పదకొండు సంవత్సరాలుగా. Over the past eleven years అంటే గత పదకొండు సంవత్సరాలుగా. Under Prime Minister Narendra Modi's leadership, Narendra Modi నాయకత్వంలో. అండర్ అంటే ఇక్కడ లో అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, లేదా ప్రధానమంత్రి నాయకత్వం కింద అని కూడా చెప్పొచ్చు. మొత్తంగా భారతదేశం యొక్క వృద్ధి కథను ఎల్లప్పుడూ దాని శ్రమశక్తి లేదా కార్మిక శక్తితే రాయబడింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశ ఆర్థిక పురోగతిలో గణనీయమైనటువంటి లేదా చెప్పుకోదగ్గ పురోగతి ఉంది. ఇక్కడ బీన్ అని చెప్పడం జరిగింది కాబట్టి ఉంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. There has been a remarkable arc అంటే గణనీయమైనటువంటి పురోగతి ఉంది.
మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. India has risen from the world's tenth largest economy in two thousand fourteen to the fourth largest today. India has risen అంటే భారతదేశం ఎదిగింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది, యాక్టివ్ వాయిస్లో ఉంది. ఇండియా అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్. ఇండియా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. రైజన్ అనేది V three, rise V one, rose V two, risen V three. మీకు వెర్బ్ ఫామ్స్ కూడా తెలిసి ఉండాలి. V one, V two, V three అన్నీ కూడా తెలుసుకుని ఉండాలి. రైజన్ అనేది వి త్రీ అంటే భారతదేశం ఎదిగింది. From the world's tenth largest economy in two thousand fourteen, రెండు వేల పద్నాలుగులో ప్రపంచంలో పదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశం to the fourth largest today, నేడు నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. లార్జెస్ట్ అంటే అతిపెద్ద, ఫోర్త్ అంటే నాలుగవ. It has carved out an enviable niche for itself in the global arena, and the strength of its human resource has had no small role to play in this journey. It has carved out an enviable niche for itself in the global arena. It has carved out అంటే అది ఏర్పరచుకుంది. కార్వ్డ్ అవుట్ అంటే అది ఒక స్థానాన్ని ఏర్పరచుకుంది అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పొచ్చు. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, కార్వ్డ్ అవుట్ అనేది వి త్రీ, ఏర్పరచుకుంది. అండ్ ఎన్వియబుల్ నీష్ అసూయపడే స్థానాన్ని ఏర్పరచుకుంది. ఎన్వియబుల్ అంటే అసూయపడే, నీష్ అనొచ్చు లేదా నీచ్ అనొచ్చు, రెండు రకాలుగా ప్రొనౌన్స్ చేయొచ్చు. చాలామందికి తెలియకపోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. నీష్ అనొచ్చు, నీచ్ అని కూడా అనొచ్చు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం. ఎన్వియబుల్ నీష్ అంటే అసూయపడే స్థానం. ఫర్ it self తనకంటూ, తనకంటూ ఒక అసూయపడే స్థానాన్ని ఏర్పరచుకుంది. ఇన్ the global arena అంటే ఒక ప్రపంచ రంగంలో, ఎరేనా అంటే ఇక్కడ రంగం అని చెప్పొచ్చు. అండ్ మరియు the strength of its human resource has had no small role to play in this journey. The strength of its human resource మానవ వనరుల యొక్క బలం, స్ట్రెంగ్త్ అంటే బలం, ఇట్స్ అంటే దాని యొక్క, దేశం యొక్క, ఇండియా యొక్క అంటే భారతదేశం యొక్క, హ్యూమన్ రిసోర్స్ అంటే మానవ బలం, has had no small role to play in this journey. ఈ ప్రయాణంలో మానవ వనరుల బలం పోషించిన పాత్ర చిన్నది కాదు. The strength of its human resource అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, హ్యాడ్ అనేది వి త్రీ.
చాలామందికి డౌట్ రావచ్చు, హ్యాస్ అలాగే హ్యాడ్ ఒకే వాక్యంలో ఉండవచ్చా అంటే ఉండవచ్చు. ఉదాహరణకు నేను ఇప్పుడే భోజనం చేశాను I have had a meal just now అని చెప్పొచ్చు. Have had అనొచ్చు, హ్యాస్ హ్యాడ్ అనొచ్చు, హ్యాడ్ హ్యాడ్ అని కూడా అనొచ్చు సందర్భాన్ని బట్టి. మీకు దీనికి సంబంధించినటువంటి ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Human resource has had no small role అంటే పోషించినటువంటి పాత్ర చిన్నది కాదు. ఏ స్మాల్ రోల్ అంటే చిన్న పాత్ర కాదు. To play in this journey, ఈ ప్రయాణంలో భారతదేశం యొక్క మానవ వనరుల బలం పోషించిన పాత్ర చిన్నది కాదు. Fuelling the success story is the fact that India's economic growth has been accompanied by an unprecedented expansion of employment. Fuelling the success story is the fact that అంటే ఈ విజయగాథకు ఇంధనం అందిస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఫ్యూయలింగ్ అంటే ఇంధనం అందిస్తుండడం, ఇంధనం అంటే ఏంటి, ఎనర్జీ అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. This success story is the fact that, ఈ విజయగాథకు ఇంధనం అందిస్తున్న వాస్తవం లేదా అంశం ఏంటంటే India's economic growth has been accompanied by unprecedented expansion of employment. భారతదేశ ఆర్థిక వృద్ధికి అపూర్వమైన ఉద్యోగ విస్తరణ తోడైంది. ఇండియాస్ ఎకానమిక్ గ్రోత్ అంటే భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి, హ్యాస్ బీన్ అకంపెనీడ్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ఇండియాస్ ఎకానమిక్ గ్రోత్ అనేది ఆబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది స్ట్రక్చర్లో ఉంటుంది, యాజ్ it ఈజ్గా రాయాల్సి ఉంటుంది. అకంపెనీడ్ అనేది వి త్రీ, అకంపెనీడ్ అంటే తోడుండడం, by an unprecedented expansion of employment, అపూర్వమైనటువంటి ఉద్యోగ విస్తరణకు తోడైంది. అన్ప్రెసిడెంటెడ్ అంటే అపూర్వమైనటువంటి, ఎక్స్పాన్షన్ అంటే వ్యాప్తి, ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ విస్తరణ తోడైంది. దేనికి ఉద్యోగ విస్తరణ తోడైంది? ఈ భారతదేశ ఆర్థిక అభివృద్ధికి లేదా ఆర్థిక వృద్ధికి. According to R B I K L E M S, while only two point crore jobs were created between two thousand four to two thousand fourteen, over seventeen crore jobs were created in the decade that followed. According to R B I K L E M S, R B I K L E M S ప్రకారం, while only two point nine crore jobs were created, కేవలం రెండు పాయింట్ తొమ్మిది కోట్ల ఉద్యోగాలు మాత్రమే సృష్టించబడ్డాయి. ఓన్లీ అంటే కేవలం, వైల్ అంటే అదే సమయంలో, టూ పాయింట్ క్రోర్ జాబ్స్ రెండు పాయింట్ తొమ్మిది కోట్ల ఉద్యోగాలు Were created అంటే సృష్టించబడ్డాయి లేదా సృష్టించారు. ఎవరు సృష్టించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. అలాగే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Two point nine crore jobs అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, క్రియేటెడ్ అనేది వి త్రీ. మీకు యాక్టివైజ్ మరియు ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్లు అన్నీ తెలిసి ఉంటే ఇలాంటి ఇంగ్లీష్ని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. Between two thousand four and two thousand fourteen, రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కేవలం రెండు పాయింట్ తొమ్మిది కోట్ల ఉద్యోగాలు మాత్రమే సృష్టించబడ్డాయి. Over seventeen crore jobs were created in the decade that followed. Over seventeen crore jobs అంటే పదిహేడు కోట్లకు పైగా ఉద్యోగాలు, ఓవర్ అంటే పైగా ఉద్యోగాలు, వర్ క్రియేటెడ్ సృష్టించబడ్డాయి లేదా సృష్టించారు. ఇది కూడా ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. In the decade that followed, ఆ తర్వాత దశాబ్దంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించబడ్డాయి లేదా పదిహేడు కోట్లకు పైగా ఉద్యోగాలను సృష్టించారు. Formalization has also accelerated as E P F O data shows. Formalization అంటే అధికారికీకరణ, హ్యాజ్ ఆల్సో యాక్సిలరేటెడ్ వేగవంతమైంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఫార్మలైజేషన్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, యాక్సిలరేటెడ్ అనేది వి త్రీ. అధికారికీకరణ కూడా వేగవంతమైంది. As E P O data shows, E P F O data చూపించినట్లుగా లేదా ఈపీఎఫ్ఓ డాటా చూపించినట్లుగా, సమాచారం చూపించినట్లుగా, డాటా అనొచ్చు లేదా డేటా అని కూడా అనొచ్చు. షోస్ సమాచారం, షోస్ అంటే చూపించడం. సోషల్ సెక్యూరిటీ కవరేజ్ అంటే సామాజిక భద్రత coverage. The real transformation however has been in social security coverage. అయితే నిజమైన పరివర్తన సామాజిక భద్రత కవరేజ్లో ఉంది. The real transformation అంటే నిజమైనటువంటి పరివర్తన, హవెవర్ అయితే, has been in social security coverage. ఇక్కడ హ్యాస్ బీన్ అనేది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో యాక్టివైజ్లో ఉంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు కొన్నిసార్లు, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ బీన్ వచ్చినప్పుడు ప్యాసివైజ్లో ఉండాలి కదా, ఎందుకు యాక్టివైజ్లో ఉంది అని అడగవచ్చు చాలామంది. ఎందుకంటే బీన్ పక్కన వి త్రీ అనేది లేకపోతే చాలా సందర్భాల్లో ఇది యాక్టివైజ్లో ఉన్నట్టు, బీన్ పక్కన కనుక వి త్రీ ఉంటే అది ప్యాసివైజ్లో ఉన్నట్టు. చాలా సింపుల్. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది V three, be V one, was be two, been V three. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. The real transformation నిజమైనటువంటి పరివర్తన, has been in social security coverage సామాజిక భద్రతా కవరేజ్లో ఉంది. ఇక్కడ బీన్ అంటే ఉంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బీన్ తర్వాత ఎప్పుడు వి త్రీ వచ్చినా కూడా అది చాలా సందర్భాల్లో అది ప్యాసివైజే అవుతుంది. దీనికి సంబంధించినటువంటి మీకు ఏ చిన్న సందేహం ఉన్నా ఒక ఎగ్జాంపుల్తో, ఒక ఉదాహరణతో అడగండి, నేను దానికి వివరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. సోషల్ సెక్యూరిటీ కవరేజ్ అంటే సామాజిక భద్రత coverage. In two thousand fifteen only nineteen percent of Indians were covered under at least one social protection scheme. In two thousand fifteen రెండు వేల పదిహేనులో only nineteen percent of Indians were covered అంటే భారతీయుల్లో కేవలం పంతొమ్మిది మంది మాత్రమే కవర్ చేయబడ్డారు. ఓన్లీ నైన్టీన్ పర్సెంట్ అంటే కేవలం పంతొమ్మిది శాతం మంది ఆఫ్ ఇండియన్స్ భారతీయులు వర్ కవర్డ్. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇండియన్స్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, కవర్డ్ అనేది వి త్రీ. చాలా సందర్భాల్లో ప్యాసివైజ్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా చివరగా వి త్రీ ఉంటుంది. కొన్నిసార్లు యాక్టివైజ్లో కూడా ఉంటుంది, కానీ ఇక్కడ స్ట్రక్చర్స్ గమనించాలి. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. ఇక్కడ ఆబ్జెక్ట్ ఇండియన్స్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, కవర్డ్ అనేది వి త్రీ. చాలామంది కవర్ అయ్యారు. అండర్ క్రింద, at least one social protection కనీసం ఒక సామాజిక రక్షణ పథకం కింద కవర్ చేయబడ్డారు. అట్లీస్ట్ అంటే కనీసం, వన్ సోషల్ ప్రొటెక్షన్ స్కీమ్ ఒక సామాజిక రక్షణ పథకం కింద. By twenty twenty five that number has surged to sixty four point three percent, reaching ninety four crore beneficiaries, making India the second largest social security system in the world. By twenty twenty five రెండు వేల ఇరవై ఐదు నాటికి లేదా రెండు వేల ఇరవై ఐదు కల్లా, that number అంటే ఆ సంఖ్య, ఏ సంఖ్య ఇంతకుముందు చెప్పుకున్న నైన్టీన్ పర్సెంట్ అనేది ఆ సంఖ్య has surged to sixty four point three percent. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ సర్జ్డ్ అంటే పెరిగింది, సర్జ్డ్ అంటే పెరిగింది, to sixty four point three percent అరవై నాలుగు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. Reaching ninety four crore beneficiaries. Reaching అంటే చేరుకుని లేదా చేరుకుంటూ, ఎంతకు చేరుకుంది? తొంభై నాలుగు కోట్ల లబ్ధిదారులకు చేరుకుంది. బెనిఫిషియరీస్ అంటే లబ్ధిదారులు. Making India the second largest social security system in the world. తొంభై నాలుగు కోట్ల మంది లబ్ధిదారులకు చేరుకొని భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సామాజిక భద్రతా వ్యవస్థగా నిలిచింది. మేకింగ్ అంటే దాన్ని చేస్తూ, ఇండియా దేన్ని భారతదేశాన్ని చేస్తూ, the second largest social security system in the world, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సామాజిక భద్రతా వ్యవస్థగా నిలిచింది. The International Labour Organization has acknowledged this achievement as one of the fastest expansion of coverage globally. The International Labour Organization అంతర్జాతీయ కార్మిక సంస్థ, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ, లేబర్ కార్మిక ఆర్గనైజేషన్ సంస్థ, హ్యాస్ ఎక్నాలెడ్జ్డ్ గుర్తించింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The international labour organisation అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎక్నాలెడ్జ్డ్ అనేది వి త్రీ, గుర్తించింది. This achievement ఈ విజయాన్ని, as one of the expansion of coverage globally ప్రపంచవ్యాప్తంగా కవరేజ్ యొక్క వేగవంతమైన విస్తరణలలో ఒకటిగా గుర్తించింది. యాజ్ అంటే వలె, one of the fastest expansions వేగవంతమైన విస్తరణలో ఒకటిగా, ఆఫ్ కవరేజ్ గ్లోబల్లీ ప్రపంచవ్యాప్తంగా కవరేజ్ యొక్క వేగవంతమైన విస్తరణలలో ఒకటిగా దీనిని గుర్తించింది. ఏది గుర్తించింది? The international labour organisation అంతర్జాతీయ కార్మిక సంస్థ గుర్తించింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.